అవని హాల్లోకి వచ్చి ఏమండి ఏమండి అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ హాల్లోకి వచ్చి ఉంటారు రాజేంద్ర ప్రసాద్ని తీసుకుని. ఇప్పుడు ఎస్ఐ అభిరామ్ గారు ఇక్కడికి వస్తున్నారు. మామయ్య గారిని అలా పైనుండి తోసేసింది ఎవరో ఆయనకి కీలకమైన ఆధారాలన్నీ దొరికాయంట. ఆయన ఇక్కడికి వచ్చి చెప్తామన్నారు. ఇప్పుడు ఆయన వచ్చి చెప్పారంటే మామయ్య గారిని అలా తోసేసింది ఎవరో ఇప్పుడే తెలిసిపోతుంది అని అవని అంటూ ఉంటే పల్లవి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అవని అక్షయ్ ఇద్దరు చాలా టెన్షన్గా హాస్పిటల్కి వచ్చి ఉంటారు. ఇంకా అభిరామ్ అందులో అడ్మిట్ అయి ఉండడంతో అభిరామ్ని చూడడానికి వెళ్ళి చాలా బాధపడుతూ బయటికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అవని అక్షయ్ ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, నాన్నగారికి అలా ఎవరు చేశారో, ఎందుకు అలా జరిగిందో తెలిసిన ఈ అభిరామ్ని కూడా ఎవరు ఇలా చేశారు, ఇప్పుడు అభిరామ్ కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు అని అంటూ ఉంటే అవని ఒక్కసారిగా ఇదంతా జరగడానికి కారణం నేనేనండి అని అంటూ ఉంటుంది. ఏంటి అవని ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కారణం ఏంటి అని అక్షయ్ అడుగుతూ ఉంటే అది అని మీరు ఆ రోజు అందరూ అడిగారు కదా, మీ అమ్మ మెడలో తాళి కట్టింది ఎవరు, మీ నాన్న ఎవరు అని అడిగారు కదండి, ఆ విషయం నేను తెలుసు మామయ్యకు చెప్పాను, అందుకే ఇలా జరుగుతుంది అప్పటి నుంచి అని అంటూ ఉంటే ఎవరు అని అక్షయ్ అడుగుతూ ఉంటే చక్రధరే అని చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో జరిగిన విషయాలన్నీ ఇంకా అలా అవని అక్షయ్కి చెప్తూ ఉంటే అక్షయ్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. మరి ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గర దాచావు అని అంటూ ఉంటే మీకు చెప్పాలని చాలాసార్లు ట్రై చేశానండి, కానీ ఈ విషయం నాకు తెలిసినప్పటి నుంచి ఇంట్లో ఇలా జరుగుతుంది అని అవని చెప్తూ ఉంటుంది.